ఓం గణేశాయ నమః, ఓం గురుభ్యో నమః, ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి బంధువులారా, ఈరోజు బాబావారు సూచించిన నేను ప్రవచించే ప్రధానమైనటువంటి అంశం నా జీవితంలో జరిగిన యథార్థమైన ఘటన, యథార్థమైన లీల, యథార్థమైనటువంటి ఆధ్యాత్మిక విషయాలను మీతో పాలుపంచుకునే ప్రయత్నం చేస్తున్నా. ప్రధానంగా బాబావారు సశరీరులుగా ఉన్నప్పుడు వారిని నేను చూడలేకపోయానని, వారితో ఆధ్యాత్మిక సంగమం గడపలేకపోయానని నేను ఎంతో మదనపడుతూ ఉంటే బాబావారు స్వప్న దర్శనమిచ్చి నా చేత అనేక మంది అవధూతల్ని, మహనీయుల్ని, సాధు పురుషుల్ని, అనేక ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం కల్పించారు. ఈ క్రమంలో ఒక మహా అవధూత, గొప్ప శక్తివంతురాలు, మహిమాన్వితమైనటువంటి మహిమ కలిగినటువంటి తల్లి అయినటువంటి ఒక స్త్రీ అయినటువంటి చిమటం అమ్మ గురించి తెలుసుకునేటువంటి అవకాశం, భాగ్యం మనకు కలిగింది. ప్రధానంగా దిగంబర అవధూత అయినటువంటి చిమటం అమ్మ తన యొక్క ఆధ్యాత్మిక సాధనలో ఎన్నో మహిమలు, ఎన్నో రకాలైనటువంటి మహత్యాలు చేసి ఆధ్యాత్మిక వ్యక్తులకు ఒక గొప్ప శక్తిగా మారి తన యొక్క దర్శనాన్ని, భగవంతుడి ఉనికిని చాటి చెప్పింది. ఈ క్రమంలో మనకి మన పశ్చిమ గోదావరి జిల్లా ఉన్నటువంటి తణుకు గ్రామం దగ్గర చిమటం అని చెప్పేసి ఒక ఊరు ఉండేది. ఆ ఊరిలో బాల్యం నుంచే ఈ యొక్క చిమటం అమ్మవారు మామూలుగా అక్కడ పెరిగి ఒక పేద ఇంట్లో పెరిగి పెద్దయింది. తర్వాత యుక్త వయసు వచ్చేసరికి అక్కడ వాళ్ళ తల్లిదండ్రులు ఈమెకి వివాహం చేయడం జరిగింది. ఆ క్రమంలో ఒక బాబు కూడా పుట్టాడు. అయితే భర్త సరైనటువంటి వ్యక్తి కాకపోవడం, వ్యసనాలకి అలవాటు పడటం, తర్వాత బాధ్యతాయుతంగా ఉండకపోవడం, ఎవరిని తరచూ కొట్టడం, తిట్టడం, కోప్పడటం ఇవన్నీ కూడా చేసేవాడు. కనీసం తను ఉండటానికి సంపాదన కూడా భర్త ఇచ్చేవాడు కాదు. అయినా కూడా ఆ తల్లి చాలా ఆధ్యాత్మిక శక్తితో భర్తని చక్కగా చూసుకునేది. రెండు మూడు ఇళ్లలో దగ్గరికి పనిచేసి కాస్త ఓ పప్పు, ఉప్పు వంటి తీసుకొచ్చి పాయసం లాంటిది వండిపెట్టి తన పిల్లలకి పెట్టడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి తోటి చిన్న పిల్లలందరికీ కూడా ఆమె ఆ రోజుల్లోనే ఆ తల్లి ఆకలి తీర్చేది, భగవంతుడి యొక్క శక్తిని నిరూపించేది. ఈ క్రమంలో ఇలా ఉంటూ ఉండగానే ఆ తర్వాత కొన్ని రోజులకి భర్త చనిపోవడం జరిగింది. తర్వాత ఒక్క ఒక్కగా ఒక్క కొడుకును చూసుకుంటూ ఉంది. కొద్దిగా యుక్త వయసు వచ్చేసరికి ఆమెలో రోజు రోజు కూడా మార్పు వస్తుంది. చిన్నప్పటి నుంచి రాముని యొక్క నామం, రామనామాన్ని ఆమె స్మరిస్తూ ఉండేది. రామ రామ అని ఎక్కడ అవకాశం దొరికినప్పుడల్లా కూడా ఆమెను రాముని స్మరిస్తూ ఆమె ఏ పని చేసినప్పటికీ కూడా రామ రామ అనుకుంటూ ఆ పని చేయడం, ఇవన్నీ కూడా ఆమెకి నిత్యకృత్యమైంది. భగవంతుడి యొక్క అనుగ్రహంతో ఆమె రామనామాన్ని జరిపించడం ఆ తల్లిదండ్రులకి ఒక ఆశ్చర్యంగాను విచిత్రంగాను అనిపించేది. ఆధ్యాత్మిక శక్తికి శోభాయమానంగా అప్పట్లోనే చిన్నప్పటి నుంచే ఆవిడకి వచ్చేది. ఈ క్రమంలో కాస్త ఖాళీ దొరికితే ఏదన్నా మూల మూల కానీ ఖాళీ ప్రదేశంలో కూర్చొని అనుక్షణం రాముని యొక్క నామాన్ని, జపాన్ని ఆమె ధ్యానం చేసేది. ఇటువంటి క్రమంలో ఒకరోజు తను కట్టుకున్నటువంటి చీర ఆవిడకి ఒక దివ్యశక్తి, జ్ఞానోదయ పరిపక్వత అయినట్లుగా మన సీతాఫలం నుంచి రామాఫలానికి పరిపక్వత ఎట్లా అవుతుందో తను ఉన్న కట్టుకున్నటువంటి చీరని తీసి తన కొడుకుపై ఇసిరేసి దిశ మూలగా దిగంబరంగా నిలబడి, మీ ఈ రోజు నుంచి నాకు మీకు సంబంధం తెగిపోయింది, మీరెవరో నేనెవరో, నాకు తల్లి తండ్రి కొడుకు పిల్లలు, భర్త ఎవరూ లేదు ఈ ప్రపంచం ఇదంతా కూడా భగవంతుడి యొక్క లోకం, ఆధ్యాత్మిక శక్తి, భగవంతుడి ఒక్కడే గొప్పవాడు, మనందరం కూడా భగవంతుడు బిడ్డలం, రామ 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 అనుకుంటూ ఓ దిగంబరంగా మారిపోయి ఆవిడ ఆ రకంగా ఆ దిగంబర యోగినిగా ప్రసిద్ధి చెందింది. ఈ రకంగా ఆవిడ అక్కడ దిగంబరంగా ఉంటూ అక్కడ అక్కడ రాజు ఉన్న అక్కడ ఆ ఊర్లో ఉన్నటువంటి చెట్ల దగ్గర పుట్ల దగ్గర కూర్చొని ధ్యానం చేసేది. ఆ తర్వాత ఆమె కొన్ని కొన్ని రోజుల పాటు అట్లా ధ్యానం చేసిన తర్వాత అక్కడ చిన్న అక్కడ ఉన్నటువంటి చిన్నాయి గురు అనేటువంటి గ్రామానికి వెళ్ళి అక్కడ కొంతకాలం తపస్సులో ధ్యానంలో ఉంది. తర్వాత జమ్మి చెట్టు దగ్గర, తర్వాత అక్కడ ఉన్నటువంటి రాజమండ్రి దగ్గర ఉన్నటువంటి శ్మశానంలో కూడా ఆమె దిగంబరంగా తిరుగుతూ ఉండేది. ప్రతి క్షణం కూడా రాముని యొక్క నామం, రాముని యొక్క జపం జపిస్తూ ఉండేది. మన్యం జగన్నాథరావు గారు అనే దగ్గర వారు జమ్మాయిగూడెంలో వారు ఉంచుకొని ఆమె ఆధ్యాత్మిక శక్తికి చాలా సహాయపడ్డారు. ఆ తర్వాత పన్నెండు సంవత్సరాల పాటు దీర్ఘంగా ఆమె ధ్యానంలో రాముని యొక్క నామాన్ని స్మరిస్తూ పన్నెండు సంవత్సరాలు పరిపూర్ణత అయినాక ఆమెలో ఒక దివ్య జ్యోతి జ్ఞానాన్ని వికసింపజేసింది. ఆమె ఏ జరి ఏవి చెబితే అది జరిగేది. ఆమె భవిష్యత్తు, భూత భవిష్యత్తు వర్తమానాలన్నీ కూడా తలామ తలకమనంలాగా ఆమె చేతుల్లోకి వచ్చేది. ఆ రకంగా ఆమె అనుక్షణం రామనామ స్మరణ చేస్తూ ఉన్నటువంటి క్రమంలో తిరిగి చివటం రావడం, అక్కడ అమ్మ ఆ తల్లిని కొలవడం ఇవన్నీ కూడా జరిగినాయి. ప్రతిరోజు కూడా ఆమె భక్తులకి అనేక రకాలైనటువంటి రాముని యొక్క మందిరం పక్కనే ఆమె కూర్చొని రాముడి గురించి చెప్పు చెబుతూ ఈ జన్మ మనం ఎందుకు ఈ జన్మ మనం ఎత్తింది పిటకలు ఎత్తు పిటకలు ఎరుకోవడానికా అని చెప్పేసి అనేది. తర్వాత ఈ దేహం ఉన్నంతకాలం ప్రో పరోపకారం చేయాలని, కాస్త ఆకలిగా ఉన్న పది మందికి అన్నం పెట్టాలని అనేక రకమైన ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఆవిడ ఇస్తూ ఉండేది. ఈ రకంగా చాలామంది భక్తులకి భగవంతుడి యొక్క రాముని యొక్క ఉనికి స్థితిని చెప్పడం, తర్వాత తోటి మనిషికి మనం ఏ విధంగా సహాయపడడం అనే విషయాలు ఆమె అన్నీ కూడా చెప్పేది. ఈ రకంగా ఆధ్యాత్మిక శక్తిని దశ దిశలా పెంపొందింపజేసి అనేక మంది భక్తులకు ఆమె ఆరాధ్య దైవంగా ఒక దిగంబర అవధూతగా ఆమె దర్శనమిచ్చింది. ఇలా ఉంటూ ఉండగానే ఆమె తొంభై ఒక్క రోజుల పాటు చివరికి ఆధ్యాత్మిక విషయాలను భగవంతుని గురించి చెబుతూ చెబుతూ ఆమె చివరికి పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరం జూన్ ఎనిమిదవ తేదీన అందరినీ కూర్చోబెట్టి ఎన్నో ఎన్నో మానవ జీవితం గురించి, మానవ జీవితంలో సాధించాల్సిన, మనం చేయాల్సిన పనుల గురించి, మంచి పనులన్నీ గురించి కూడా చెబుతూ చివరికి గీతని అంటే భగవద్గీతని చదివించుకొని ఆ క్రమంలో ఆమె మరి ఆ భగవంతుడి యొక్క సాన్నిధ్యంలో ఆమె సమాధి చెందడం అనేది చాలామంది భక్తులకు చాలా విషాదం మిగిల్చింది. కానీ ఆధ్యాత్మికమైనటువంటి శక్తి ఉనికి ఎందరో భక్తులకి కొంగు బంగారమై బాసిల్లింది. ఇప్పటికీ కూడా చిమటంలో అమ్మవారి యొక్క ఆశ్రమం, ఆవిడ ఉన్నటువంటి ఆ సమాధి మందిరం, అక్కడ అమ్మవారు కూర్చున్నటువంటి రూపం, విగ్రహం, ఆ మందిరం, ఆ చుట్టు ప్రదేశాలు, పక్కనే ఉన్నటువంటి రాముని మందిరం, ఇవన్నీ కూడా మనకి దర్శనమిస్తాయి. ఎవరైనా కనుక తణుకు పట్టణం కనుక వెళ్ళినట్లయితే తణుకు దగ్గరలో ఉన్నటువంటి అక్కడ ఆ చిమటం మనకి ఉండ్రాజవరం ఆ పక్కన చిమటం కనుక మనం అక్కడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవచ్చు, అక్కడ మనం నిద్రించవచ్చు. అదేవిధంగా అక్కడ వసతి గృహాలు కూడా అన్నీ ఏర్పాటు చే చేయబడ్డాయి. చిమటం తల్లిని ఒకసారి స్మరించినా, దర్శించుకున్నా, అక్కడ నిద్రించినా కూడా అనంతమైనటువంటి కోరికలు నెరవేరుతాయి, విపరీతమైన కష్టాలు కూడా వైదొలుగుతాయి అనేటువంటి భక్తుల నమ్మకం. కనుక ఆ మహాతల్లి చిమటం అమ్మ అమ్మ గురించి ఈరోజు చెప్పుకునే భాగ్యాన్ని బాబావారు కల్పించడం, బాబావారి యొక్క ఆ చివటం తల్లి అమ్మ యొక్క కరుణ కృప కటాక్ష వీక్షణాలు మీ జీవితంలో నిండుగా మెండుగా ఉండాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ, ఎవరైతే ఈ షిరిడి సాయి టీవీ వీక్షిస్తున్నారో భగవద్బంధువులు ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి తోటి భగవద్బంధువులకు మరి ప్రచారం చేస్తే మరెన్నో ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకునే అవకాశం ఉంటుందని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సర్వేజనో సుఖినో భవంతు. ఓం శ్రీ సాయిరామ్.